రేపే గురువారం, అలానే sankasta hara chathurthi. Repu guruvaram sankastahara chathurthi రోజున కేవలం gummam paina idi ఒక్కటి challandi. ఇక ఇది చల్లటం వల్ల విష్ణుమూర్తి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడతారు. మీకు ఉండే కష్టాలను తొలగిస్తారు. ఇక దరిద్రం కూడా తొలగిపోతుంది. sankasta hara chathurthi అనేది గురువారంతో కలిసి వచ్చింది కాబట్టి చాలా విశేషమైనటువంటిది, చాలా విశేషమైనటువంటి రోజు. కాబట్టి ఈ sankasta hara chathurthi గురువారం రోజున ఎవరైతే గుమ్మంపై ఇది చల్లుతారో వారి యొక్క కష్టాలు తొలగిపోతాయి. ఇంటికి పట్టిన దరిద్రం కూడా తొలగిపోతుంది. ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా ఖచ్చితంగా మన యొక్క సింహద్వారం నుండే వస్తుంది. అంతేకాదు కష్టాలు తొలగిపోతాయి. మన ఇంటి యొక్క సింహద్వారం అనేది బాగుంటే చాలు, ఇక ఇంట్లోకి ఏ దుష్టశక్తి రాదు. అందుకే సింహద్వారానికి రకరకాల మూటలను కడుతూ ఉంటాము. ఎందుకంటే ఇంట్లోకి చెడు శక్తులు రాకుండా ఆ మూటలు కాపాడుతాయి అని మన నమ్మకం. వేద పండితులు, శాస్త్రాలు, పురాణాలు కూడా అవే చెబుతున్నాయి. ఇక మన ఇల్లు, ఇంట్లో ఉండే వ్యక్తులు, మన కుటుంబం అందరూ బాగుండాలని చేసే పూజలలో ద్వార పూజ కూడా ఒకటి. అంటే గుమ్మాన్ని పూజించడం కూడా ఒకటి. మరి ఈ గుమ్మాన్ని పూజించడం అనేది మన మన యొక్క భారతీయ సంస్కృతి ధర్మాల ప్రకారం గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉన్నది. కాబట్టి ఈ gummam paina రేపు ఇది చల్లటం వల్ల ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు అడుగు పెట్టవు. అలానే మన ఇంటికి నరదృష్టి అనేది కూడా ఎక్కువగా సోకుతూ ఉంటుంది. ఆ నరదృష్టిని తొలగించుకోవడానికి ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. నరదృష్టిని, నరఘోషని తొలగించుకోవడానికి ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు. కాబట్టి రేపు గురువారం sankasta hara chathurthi అద్భుతమైనటువంటి గడియలతో కలిసి వస్తుంది. తిథి, వారం, నక్షత్రం కలిసి వస్తుంది. అందుకే ఆ రోజు గుమ్మంపై ఇది చల్లటం వల్ల ఇంటికే కాదు, ఇంట్లో ఉండే వ్యక్తుల యొక్క జాతకానికి కూడా మంచిది. ఎవరి జాతకంలో ఏ ప్రభావం ఉన్నా, అంటే చెడు ప్రభావాలు ఉంటే వాటి నుండి కూడా విముక్తిని పొందవచ్చు. ఈ చెడు జాతక దోషాలు, చెడు ప్రభావాలు తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షానికి పాత్రులుగా మారవచ్చు. సకల ఐశ్వర్యాలు మీ సొంతం అవుతాయి. ఇంకా అంతేకాదు, అదృష్టం మీ తలుపు తడుతుంది. దరిద్రం క్షణాల్లో మాయమైపోతుంది. మీకు మీ కుటుంబానికి ఎల్లవేళలా శుభం జరుగుతుంది. ఏదో ఒక శుభవార్త వింటూనే ఉంటారు. కష్టాల కడలి నుండి ఖచ్చితంగా బయటపడతారు. చాలామంది జీవితంలో కష్టాలు అనేవి ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి.
కొంతమంది జీవితంలో కష్టసుఖాలు ఉంటే మరికొంతమంది జీవితంలో మాత్రం ఎల్లవేళలా కష్టాలే ఉంటాయి. ఆ కష్టాల నుండి బయటపడడానికి వారు చెయ్యని ప్రయత్నం అంటూ ఉండదు. రాయి కనిపించినా దేవుడా కష్టం తీర్చు అని మొక్కుతూ ఉంటారు. అయినా సరే వారి యొక్క దుష్టశక్తి ప్రభావాలో లేక గ్రహాల దోషాలో లేక తెలిసి తెలియక చేసిన పూర్వజన్మలో పాపాలో ఈ జన్మలో వారికి పాపాలుగా తగులుతూ ఉంటాయి. వాటన్నింటి నుండి బయటపడి విముక్తిని పొంది సకల ఐశ్వర్యానికి మనం పాత్రులం కావాలి అంటే ఖచ్చితంగా రేపు గురువారం రోజు గుమ్మంపై ఇది challandi. అంతకంటే ముఖ్యంగా ఒక రాగి ఆకుని తీసుకుని వచ్చి రాగి ఆకు పైన పూజ గదిలో దీపాన్ని వెలిగించండి. ఎందుకంటే గురువారం విష్ణుమూర్తికి చాలా ఇష్టం. రాగి ఆకు అనేది విష్ణుమూర్తి స్వరూపం. అందుకే రాగి ఆకు ద్వీపం అంటే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ఇద్దరికీ చాలా ఇష్టం. sankasta hara chathurthi తో కలిసి వచ్చిన ఈ గురువారం రోజున ఎవరైతే రాగి ఆకు దీపాన్ని పూజ గదిలో వెలిగిస్తారో, పచ్చకర్పూర హారతితో పాటు పచ్చకర్పూరాన్ని స్వామివారికి సమర్పిస్తారో అలాంటి వారికి కోరిన కోరికలు నెరవేరుతాయి, కష్టాలన్నీ తొలగిపోతాయి, ధనం రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావం తగ్గిపోతుంది. మన ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆకర్షించే ప్రభావాలు అంటే దైవానుగ్రహం అనేది పెరుగుతూ ఉంటుంది. ఇక దైవానుగ్రహం మనపై ఒక్కసారి పడింది అంటే ఏ దుష్టశక్తి కూడా మనల్ని ఏమీ చేయలేదు. ఇక అదేవిధంగా రేపు గురువారం రోజున ఉత్తర దిక్కున రాగి ఆకుపైన దీపాన్ని వెలిగించండి. ఉత్తర దిక్కు అనేది లక్ష్మీ కుబేరుల స్థానం. అందుకే ఉత్తర దిక్కున దీపాన్ని వెలిగించటం వల్ల లక్ష్మీదేవి కుబేరస్వామి యొక్క అనుగ్రహం అనేది పొందుతారు. ఉత్తరం అంటేనే లక్ష్మీదేవి రాకకు సూచన. ఇలాంటి ఉత్తర దిక్కున దీపాన్ని వెలిగిస్తే చాలు, సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. ఉత్తర దిక్కుని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మనకు ఈశాన్యం దిక్కుకు ఎంత ప్రాముఖ్యత ఉంటుందో ఉత్తర దిక్కుకు కూడా అంతే ప్రాముఖ్యత ఉంటుంది. ఈ దీపాన్ని ఉత్తర దిక్కునైనా వెలిగించవచ్చు, లేదా ఈశాన్య దిక్కునైనా వెలిగించవచ్చు. కానీ రాగి ఆకు పైన మాత్రం దీపాన్ని వెలిగించాలి. ఇలా రాగి ఆకు పైన దీపాన్ని వెలిగించటం వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఇద్దరి అనుగ్రహం కూడా లభిస్తుంది. అంతేకాదు, ఐశ్వర్యం అనేది మన యొక్క దరిదాపుల్లోనే ఉంటుంది. అంటే ఐశ్వర్యానికి లోటు అనేది ఉండదు. అదృష్టం అనేది మనకి దరిద్రం పట్టినట్టుగా పడుతూ ఉంటుంది. దరిద్రదేవి బయటికి వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక అదేవిధంగా రేపు ఖచ్చితంగా గుమ్మంపై ఇది ఒకటి చల్లాలి. gummam అనేది ఎంతటి ప్రాముఖ్యత పొంది ఉంటుందో మన అందరికీ తెలిసినదే. ద్వార పూజ అనేది మనకు ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. ద్వారం అంటేనే సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానం. అలాంటి ద్వారానికి కొద్దిగా అయినా నెగిటివ్ ఎనర్జీ కలిగింది అంటే ఇక మన కష్టాలు కూడా మెల్లిమెల్లిగా స్టార్ట్ అవుతాయి. కష్టాల నుండి బయటపడాలి అంటే గుమ్మానికి ఎన్నో పూజలు చేస్తూ ఉంటాము. లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించాలి అన్నా ఖచ్చితంగా gummam పూజను చేయాలి. ఈ gummam పూజ వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. ఇక ఈ గుమ్మంపై మరి రేపు ఏది చల్లాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక రాగి చెంబుని తీసుకోండి. ఈ రాగి చెంబు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం, పూజలకి ఉపయోగిస్తూ ఉంటాము. రాగి చెంబు అంటే లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, సకల దేవతలకి ఇష్టం. రాగి చెంబులోనే కలశాన్ని పెడుతూ ఉంటాము. మనకు ఎన్ని బంగారు వెండి కలశాలు ఉన్నా సరే శాస్త్రీయమైనటువంటి కలశం అనేది ఖచ్చితంగా రాగి చెంబులోనే పెట్టాలి. అలా రాగి చెంబులో నీటిని పోసి పచ్చ కర్పూరాన్ని వేసి, అదేవిధంగా అందులో రెండు పాల చుక్కలు వేసి అందులో కొద్దిగా పసుపుని కూడా వేయండి. అలా వేసేసి వాటిని మీ యొక్క gummam paina challandi. అలా చల్లటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. అంతేకాదు మీ యొక్క సంపద అనేది పెరుగుతూ వస్తుంది. తెలుసుకున్నారు కదా, రేపు sankasta hara chathurthi guruvaram రోజున ఇంటి gummam paina ఏది చల్లితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని. అలానే మరి ఏ సమయంలో చల్లాలి అనే సందేహం కూడా మీకు కలగవచ్చు. ఏ సమయంలో అంటే ఉదయం ఆరు ముప్పై నుండి ఏడు లోపు, సాయంకాలం ఆరు ముప్పై నుండి ఏడు లోపు. ఇలా ఈ ఆరు ముప్పై నుండి ఏడు లోపు ఎందుకు అంటే ఆ సమయంలో హోరా సమయం అని ఉంటుంది. ఈ హోరా సమయం అనేది లక్ష్మీదేవితో పాటు తదాస్తు దేవతలకి ఇష్టమైనటువంటిది. మంచి ఫలితాన్ని కోరి చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుంది. కాబట్టి ఆ సమయంలో చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.